వస్తున్నానండి గురువుగారు. విజయ్ కుమార్.
అవిశ్రాంతం పత్యుః
అవిశ్రాంతం పత్యుః అవిశ్రాంతం పత్యుః
గుణగణ కథామ్రేడన జప
గుణగణ కథామ్రేడన జప గుణగణ కథామ్రేడన జప
జపా పుష్పఛాయా
జపా పుష్పఛాయా జపా పుష్పఛాయా
తవ జనని
తవ జనని తవ జనని
జిహ్వా జయతి సా
జిహ్వా జయతి సా జిహ్వా జయతి సా
యదగ్రాసీనాయాః
యదగ్రాసీనాయాః యదగ్రాసీనాయాః
స్ఫటికదృశదచ్ఛవిమయీ
స్ఫటికదృషదచ్చ విమయీ స్ఫటికదృషదచ్చ విమయీ
సరస్వత్యా మూర్తిః
సరస్వత్యా మూర్తిః సరస్వత్యా మూర్తిః
పరిణమతి మాణిక్యవపుషా
పరిణమతి మాణిక్య వపుషా పరిణమతి మాణిక్య వపుషా. శ్రీమాత్రే నమః. ధన్యవాదాలు.
ఉత్తమని జగద్గురులు అమ్మవారి యొక్క ముఖ సౌందర్యాన్ని వర్ణిస్తూ అమ్మవారి ముఖము అనే చంద్రుడి నుండి వస్తున్నటువంటి వెన్నెలలు నిజమైన చంద్రుడి నుండి వస్తున్నటువంటి వెన్నెలల కంటే మధురంగా ఉన్నాయి అని చకోర పక్షులు తెలుపుతూ ఉన్నాయి అని చెబుతున్నారు అరవై మూడో శ్లోకంలో. అలా చెప్పి ఇక్కడ మరొక అమ్మవారి ముఖ సౌందర్యం గురించి మరొక మాట చెప్తూ ఉన్నారు. అమ్మవారి నాలుక గురించి చెప్తూ ఉన్నారు. జనని, ఓ అమ్మ, ఓ జగజ్జనని, ఓ లోకమాత అని సంబోధిస్తూ ఉన్నారు శంకరాచార్య స్వామి వారు.
అవిశ్రాంతం ఎడతెరిపి లేకుండా పత్యుహు నీ భర్త అయినటువంటి మహాదేవుని యొక్క శంకరుని యొక్క గుణగణన కథామ్రేడన జప, ఆ శంకరుని యొక్క గుణగణాలను తెలిపేటువంటి వివిధ కథలను నిరంతరము చెబుతూ ఉండడం వలన, నిరంతరము కీర్తిస్తూ ఉండటం వలన, మరలా మరలా చెప్పుకుంటూ ఉండటం వలన జపా పుష్పఛాయ. ఈ జపా పుష్పం అంటే మందార పుష్పం. మందార పుష్పము లాంటి ఎర్రదనాన్ని, ఎర్రదనంలో ఉన్నటువంటి తవ జిహ్వా నీ నాలుక అనేది జయతి విజయాన్ని పొందుతూ ఉన్నది ఎర్రని రంగులో. సరే, నిరంతరం నాలుక చెబుతూ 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 నాలుక పాపం కందిపోయి ఎర్రగా మారింది. యదగ్రాసీనాయాహ, అయితే ఇక్కడేం జరిగిందంటే ఆ నాలుక పైన కూర్చొని ఉన్నటువంటి యదగ్రాసీనాయాహ, నాలుక యొక్క అగ్రభాగంలో చివరి భాగంలో కూర్చొని ఉన్నటువంటి స్ఫటిక దృషదచ్చ చెవిమయీ, స్ఫటికము వంటి స్వచ్ఛమైన తెల్లని రంగు కలిగినదైన సరస్వత్యామూర్తి, సరస్వతీదేవి యొక్క విగ్రహము, సరస్వతీదేవి యొక్క ఆకారము ఏదైతే ఉందో ఆ ఆకారము మాణిక్యవపుష, ఆ పద్మరాగమణి కాంతితో పరిణమతి మార్పు చెందుతూ ఉన్నది. తెల్లని రంగులో ఉండవలసినటువంటి సరస్వతీ మూర్తి ఎర్రని రంగులోకి మారిపోతూ ఉందమ్మా అని ఇక్కడ స్వామి వర్ణిస్తూ ఉన్నాడు. చూడండి ఎంత అందమైన వర్ణన ఇది. ఈ మందార పుష్పం ఎర్రగా ఉండటం మనకు తెలుసు, నాలుక కూడా ఎర్రగా ఉంటుంది.
ఎందుకంటే అమ్మవారి తాంబూలం అది చర్వణ చేస్తుంటుంది కాబట్టి. అయితే ఇక్కడ అమ్మవారి యొక్క నాలుక తాంబూలం చర్వణ చేయడం వల్ల ఎర్రగా మారలేదట. శివలీలలను, ఆ శివుని యొక్క గుణగణ కథలను చెప్పిందే చెప్తూ ఉంటుంది ఆవిడ మళ్ళీ మళ్ళీ. పరమేశ్వరుడు ఎంతటి వాడు అనుకున్నారు? ఆయన యొక్క దయ అనేది ఒక మహాసముద్రం లాంటిది. ఆయన మూడు కళ్ళు ఎందుకు ధరించి ఉన్నారనుకున్నారు? ఆయన త్రిశూలం చేతబట్టి ఏం పని చేస్తారనుకున్నారు? ఆయన ఎందుకు తపస్సు చేసుకుంటూ ఉంటారనుకున్నారు? ఆయన ఎందుకు భస్మం ధరిస్తూ ఉంటాడు? ఇలాంటి శంకరుని యొక్క స్వరూప స్వభావాలని, ఆయన యొక్క గుణగణాలని, భక్తులని ఆయన రక్షించేటువంటి తీరుని, భక్తుల పట్ల ఆయనకున్నటువంటి వాత్సల్యం, ఇలాంటి విశేష అంశాలని అమ్మవారు తన ఆస్థానంలో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ చెబుతూ ఉంటారు, నిరంతరం చెబుతూ ఉంటారు. ఆమెకి శివుని యొక్క లీలలని చెప్పడం అని అంటే అస్సలు అలసట అనేది రానే రాదు. చెబుతూ ఉంటారు అమ్మవారు ఎదురుగా అట్లా కూర్చొని అందరినీ కూర్చోబెట్టుకొని, చూడండి శంకరుడు ఎంత దయామయుడో, ఎంతటి కరుణామూర్తినో అని ఆయన యొక్క భక్తవాత్సల్యం గురించి అందరికీ చెప్తూనే ఉంటారు. ఎంతవరకు చెప్తున్నారంటే ఆమె యొక్క నాలుక కందిపోయి ఎర్రగా మారిపోయేంత వరకు చెబుతూనే ఉన్నారు. ఆమె యొక్క నాలుగు, మనం ఏదైనా ఒక చేతితో కానీ ఒక కాలుతో కానీ ఒక పనిని ఎక్కువగా చేసినప్పుడు ఆ పని చేసి చేసి చేతులు కందిపోవటం అనేది మనం గమనిస్తూ ఉంటాం, ఎర్రగా కందిపోతాయి. అలా ఇప్పుడు అమ్మవారి నాలుక శివలీలను గురించి చెప్పి చెప్పి కందిపోయింది. సరే, ఒక వస్తువుని ఎక్కువగా ఉపయోగించడం, ఒక అవయవాన్ని, శరీరంలో ఉన్న అవయవాన్ని ఎక్కువగా మనం ఉపయోగించడం వల్ల కందిపోవటం అనేది లోకంలో ఉన్నటువంటి సహజమైన విషయం. ఇది జపా పుష్పఛాయ తవ జనని జిహ్వా జయతి సమ. నీ జిహ్వా, నీ నాలుక అనేది మందార పుష్పంలాగా ఎర్రని రంగులో విజయం చేస్తూ ఉన్నది, అంటే మాకు కనిపిస్తూ ఉన్నదమ్మా. సరే, నాలుక ఎర్రని రంగులో మారితే ఆ నాలుక పైన సరస్వతీదేవి కూర్చొని ఉన్నదట. అమ్మవారి నాలుక పైన కూర్చొని ఉన్నటువంటి సరస్వతీదేవి కూడా ఏ రంగులో, సరస్వతీదేవి మామూలుగా ఏ రంగులో ఉంటుంది?
స్ఫటిక దృషదచ్ఛ చెవిమయ చెవిమయీ. చెవి అంటే కాంతి, స్ఫటికం స్ఫటికం ఏ విధంగా అయితే స్వచ్ఛమైనటువంటి తెల్లని రంగులో ఉంటుందో అటువంటి తెల్లని తెలుపు రంగులో ఉంటుంది సరస్వతీదేవి. ఆమె యొక్క సర్వశుక్లా సరస్వతి, ఆమె ఆమె కట్టుకున్నటువంటి చీర, ఆమె పట్టుకున్నటువంటి జపమాల, ఆమె చేతిలో ఉన్నటువంటి పుష్పము, ఆమె కూర్చున్నటువంటి హంస, మొత్తం అంతా కూడా తెల్లగా ఉంటుంది. తెల్లగా ఉండటమే సరస్వతి యొక్క స్వరూపము, సరస్వతి యొక్క స్వభావము. సరస్వతి నది కూడా తెల్లగా పాల రంగులో ఉన్నది, ఆ కింద అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుంది. మరి అటువంటి తెల్లని రంగులో ఉన్నటువంటి సరస్వతీదేవి కూడా ఇప్పుడు అమ్మవారి నాలుక శివకథలను చెప్పి చెప్పి ఎర్రగా మారిపోయింది కాబట్టి ఆ సరస్వతీదేవి కూడా ఎర్రని రంగులోకి మారిపోతూ ఉందట అనే విశేషాంశాన్ని ఈ శ్లోకం ద్వారా మనకు తెలుపుతూ ఉన్నారు స్వామివారు. ఇలా ఈ శ్లోకం పద్దెనిమిది రోజులు అమ్మవారి పూజ చేస్తూ ఆ పద్మ పద్దెనిమిది రోజుల్లో ఇరవై ఐదు వేల సార్లు పారాయణ చేయాలి. అలా ఇరవై ఐదు వేల సార్లు పారాయణ చేయడం వల్ల సకల జన వశ్యత, అందరినీ మనము వశీకరణ చేసుకోగలుగుతాం. అమ్మవారికి తేనె నివేదన చేయాలి ఈ సమయంలో. అటువంటి శ్రేష్టమైనటువంటి శ్లోకం ఇది. అవిశ్రాంతం పత్యుః గుణగణ కథామ్రేడన జపా జపా పుష్పఛాయా తవ జనని జిహ్వా జయతి సా యదగ్రాసీనాయాః స్ఫటికదృషదచ్ఛవిమయీ సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్య వపుషా. శ్రీమాత్రే నమః.